అందరికీ నమస్కారం. నా పేరు టిఎల్ వెంకటేష్, అఖిల భారత యువజన సమైక్య అన్నమయ్య జిల్లా సమితి అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మీ ముందరికి రావడానికి ప్రధాన కారణం ఏదైతే గుంటూరు కారం సినిమా ఉందో దాని గురించి మాట్లాడాలని చెప్పి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈ గుంటూరు కారం సినిమాలో ప్రధానంగా హీరోగా నటించినటువంటి మహేష్ బాబు, అదేవిధంగా ఈ సినిమాకి దర్శకత్వం వహించినటువంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ ఉన్నారు. వీరు ఒక గొప్ప మేధావుల యొక్క పేర్లను దిగజార్చే విధంగా ఈ సినిమాలో వాడడం జరిగింది. ప్రధానంగా కార్ల్ మార్క్స్, అదేవిధంగా లెనిన్ గారి పేర్లను ఈ సినిమాలో విలన్గా నటించినటువంటి ఎవరైతే సునీల్ గారు ఉన్నారో, అదేవిధంగా జగపతి బాబు ఉన్నారో వీళ్ళకి పేర్లు పెట్టడాన్ని అఖిల భారత యువజన సమైక్య తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ కేవలం డబ్బులు సంపాదించాలనే దృఢ సంకల్పంతో మానవతా విలువలను పక్కన పెట్టి కేవలం ఇలాంటి సినిమాలు తీస్తూ డబ్బులే ప్రధానంగా ఇవాళ ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎవరైతే ఇవాళ కార్ల్ మార్క్స్ ఉన్నారో, అదేవిధంగా లెనిన్ ఉన్నారో, ఈ ప్రపంచంలో ఒక గొప్ప గమనాన్ని మార్చినటువంటి గొప్ప మేధావులుగా వాళ్ళని అభివర్ణించవచ్చు. అలాంటి పేర్లను దిగజార్చే ప్రయత్నం ఈ సినిమాలో చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ పెట్టుబడిదారి విధానంతో ఏ విధంగా ఈ సమాజాన్ని దోచుకుంటారో దోపిడీదారులని ఒక అంశాన్ని తీసుకొచ్చి ప్రపంచ గమనాన్ని మార్చినటువంటి గొప్ప మహనీయుడు కార్ల్ మార్క్స్. ప్రతి ఒక్క సామాన్య మానవుని నుంచి ఒక ధనికుడు వరకు ప్రతి ఒక్కరూ ఏ విధంగా ఈ పెట్టుబడిదారి విధానం ద్వారా ఈ సమాజాన్ని దోచుకుంటున్నారో ప్రతి ఒక్క విషయాన్ని క్లుప్తంగా వివరించినటువంటి గొప్ప మహనీయుడు కార్ల్ మార్క్స్. ఆయన సిద్ధాంతాలు అనుసరించినటువంటి ఎవరైతే లెనిన్ గారు ఉన్నారో రష్యాలో కార్మిక వర్గాన్ని కూడగట్టి, రైతాంగాన్ని కూడగట్టి ఒక పెద్ద ఎత్తున ఒక విప్లవం చేసి ఒక మార్పు తీసుకొచ్చి రష్యా ప్రజలకి స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప మహనీయుడు కార్ల్ కార్ల్ మార్క్స్ యొక్క శిష్యుడు లెనిన్. మార్క్స్ యొక్క సిద్ధాంతాలను పూసగుచ్చినట్లు ఆయన అనుసరించి ఒక గొప్ప విప్లవాన్ని తీసుకొచ్చి రష్యాకు స్వతంత్రాన్ని అందించినటువంటి గొప్ప మహనీయుడు ఆ లెనిన్ గారు. ఇలాంటి ఇద్దరు వ్యక్తుల పేర్లను ఒక సినిమాలో వ్యాపార దృక్పథంతో ఆలోచించి వాళ్ళ పేర్లను దిగజార్చే విధంగా ఒక విలన్లకు పెట్టడం అనేది ఇది దుర్మార్గమైన చర్య. ఏదైతే మేము ఈ సినిమాలో ప్రధాన హీరోగా నటించినటువంటి మహేష్ బాబు గారిని కూడా సూటిగా ప్రశ్నిస్తున్నాం. అయ్యా మహేష్ బాబు గారు, మీ తండ్రికి ఒక గొప్ప పేరుంది, అదేవిధంగా మీకు కూడా ఈరోజు ఇవాళ సోషల్ మీడియాలో చూస్తే ఒక రకంగా మీకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఒక చిన్న పిల్లలకి హార్ట్ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు ఆపరేషన్ చేయిస్తున్నారని చెప్పి ఒక డబ్బులు ఒక భాగాన్ని మీరు ఖర్చు పెడుతున్నారని చెప్పి ఒక మంచి భావన ప్రజలకు ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి సినిమాలు తీయడం ద్వారా ఇలాంటి గొప్ప మేధావుల్ని పేర్లను దిగజార్చడం ద్వారా మీ మీద కూడా చెడ్డగా అనుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఖచ్చితంగా మీరు ఈ యొక్క సినిమాలో ప్రధాన పాత్రధారులైనటువంటి జగపతి బాబు, అదేవిధంగా సునీల్ గారికి కార్ల్ మార్క్స్ కానీ లెనిన్ గారిని పేర్లు పెట్టడం అనేది దుర్మార్గమైన చర్య. మీరు ఈ సమాజానికి ఆ పేర్లు తొలగించి వెంటనే ఈ సమాజానికి క్షమాపణ చెప్పాలా. అదేవిధంగా మేము ఈ సినిమాలో ప్రధానంగా దర్శకత్వం వహించినటువంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం. అయ్యా త్రివిక్రమ్ శ్రీనివాస్, నువ్వు చాలా వరకు రాయలసీమని హింసించే విధంగా, రాయలసీమని అడ్డం పెట్టుకొని చాలా డబ్బులు సంపాదించే విధంగా విలువను పోగొట్టే సినిమాలు కూడా గతంలో చేశావు, దాన్ని కూడా మేము ఖండించాం. అదేవిధంగా ఇవాళ ప్రధానంగా ఇవాళ నువ్వు తీసుకున్నట్లయితే ఈ తెలుగు రాష్ట్రాల్లో నువ్వు ఫేమస్ అయ్యుండొచ్చు, కానీ ప్రపంచ మేధావులు కార్ల్ మార్క్స్ కానీ లెనిన్ కానీ ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున అనేక మంది వీళ్ళకి అనుచరులు ఉన్నారు, అనేక మందికి వీళ్ళ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అనేక మేధావులందరినీ కూడా వీళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళ పేర్లు దిగజార్చే విధంగా నువ్వు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ప్రపంచవ్యాప్తంగా నువ్వు తీసినటువంటి విధానాన్ని ఈరోజు అనేక మంది వ్యక్తి వ్యతిరేకిస్తూ ఉన్నారు. వెంటనే ఈ ప్రపంచం ముందుకొచ్చి నువ్వు క్షమాపణ చెప్పి వెంటనే విలన్లకి ఎవరికైతే ఈ యొక్క మేధావుల పేర్లైనటువంటి మార్క్స్ అదేవిధంగా లెనిన్ పేర్లు పెట్టావో వెంటనే ఆ పేర్లు తొలగించి ఈ సమాజానికి నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా అఖిల భారత యువజన సమైక్య అన్నమయ్య జిల్లా సమితి అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఒక మరొకసారి చెప్తా ఉన్నా, రానున్నటువంటి ఇరవై ఒకటో తారీఖున ప్రపంచవ్యాప్తంగా లెనిన్ గారి యొక్క శత శత వర్ధంతి సందర్భంగా పెద్ద ఎత్తున నివాళులర్పిస్తున్నారు ఆయన అభిమానులు. అదేవిధంగా ఆయన అను అభిమానించే నాయకులంతా కూడా పెద్ద ఎత్తున ఆయనకు నివాళులర్పిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన పేరుకు దిగజార్చే విధంగా నువ్వు చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.